తాను ప్రచారం చేస్తుంటే ప్రతి ఒక్కరూ వాలంటీర్ వ్యవస్థ ఎందుకు తీసేశారని అడుగుతున్నారని స్వర్గీయ గౌతమ్ రెడ్డి సతీమణి శ్రీకీర్తి రెడ్డి అన్నారు. ఆమె సంఘంలో మూడో రోజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా B C colony, check post colony తదితర ప్రాంతాల్లో తిరిగారు. మహిళలు పెద్ద ఎత్తున ఆమెకు సాదరంగా ఆహ్వానం పలికి గుమ్మడికాయలతో దిష్టి తీశారు. తాము జగన్మోహన్ రెడ్డికి ఓటు వేస్తామని ముందుకొచ్చి చెబుతున్నారని అది చాలా సంతోషంగా ఉందని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రఘునాథ్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
ప్రచారానికి వచ్చింది విక్రమన్నకి కోసం. రెండు ఓట్లు రెండు ఫ్యాన్కి వేయాలి. రెండు ఓట్లు ఉంటాయి తల్లి, రెండు ఫ్యాన్కి వేయాలి తల్లి.
తప్పకుండా అందరి చేత
రెండు ఓట్లు రెండు ఫ్యాన్కి వేయాలి తల్లి. రెండు ఓట్లు తల్లి, రెండు ఫ్యాన్కి వేయాలమ్మా. వద్దాం, రెండు ఓట్లు రెండు ఫ్యాన్కి వేయాలి నర్సమ్మా. విక్రమన్నకి రెండు ఓట్లు రెండు ఓట్లు యాక్టివ్గా ఉంటారు తల్లి ప్రజలు.
జగనన్న కులం, మతం, ప్రాంతం, పార్టీ భేదం లేకుండా ప్రతి ఒక్కరికి ఏదో ఒక సహాయం మాత్రం చేశారు. మేము ఇవాళ సంఘంలో గడప గడప తిరుగుతున్నప్పుడు మేము చెప్పైపోయే లోపల ప్రతి ఒక్కరూ అమ్మా మేము మా ఓటు మీకే, జగనన్న మాకు ఎంత సహాయం చేశారో మీకు తెలియదు అని చెప్తా వస్తా ఉన్నారు. ఇది ఏంటంటే చాలా సంతోషంగా ఉంది. ఇది చూస్తుంటే జగనన్న తప్పకుండా ఈసారి పార్టీ మాత్రం జగనన్నది వస్తుంది. ఫస్ట్ ఫైల్ ఏం సంతకం పెడతారంటే వాలంటీర్ది పెడతానన్నారు, which I think is very beneficial. ప్రతి ఇంటికి పోయినప్పుడు అమ్మ ఈసారి ఏమైంది, వాలంటీర్స్ని ఎందుకు తీసేశారు అని అడుగుతా ఉన్నారు. దానికి మా దగ్గర జవాబు లేదు. అది ఆపోజిషన్ పార్టీని అడగాలమ్మా, మీరెందుకు కంప్లైంట్ చేసినారు, వాలంటీర్ సిస్టమ్ ఎందుకు ఆపినారు, అది వాళ్ళని అడగాలి, మమ్మల్ని కాదు. కానీ తప్పకుండా జగనన్న వచ్చినప్పుడు ఆ వాలంటీర్ సిస్టమ్ మాత్రము will restart it at the earliest అని చెప్పినాము. తప్పకుండా మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి, విజయసాయి గారికి ఫ్యాన్ గుర్తుకే మీరు ఓటేయాలి.